Hi everyone, Telugu ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. అందులో ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వర్గ తృతీయ వర్ణములు ఏమిటి అని అడిగిండు. చూడండి, ఇవి మొత్తం హల్లులు కదా. ఖ ఖ ఘ ఘ ఇన్యా, చ చ ఝ జ ఇని, ఠ ఠ ఢ ఢ అన, థ థ ద ధ న, ఫ ఫ బ భ మ. వీటిని క చ ట త ప వీటిని ఏమంటారు? వర్గ ప్రథమాక్షరములు అని అంటారు. వీటినే పరుషాలు అని కూడా అంటారు. నెక్స్ట్ ఇది గ జ డ ద బ ఇవి వర్గ తృతీయాక్షరములు. ఇది ఖ, ఇక్కడి నుంచి బా వరకు ఉన్నవన్నీ వర్గ యుక్కులు, అంటే వర్గ ద్వితీయాలు ప్లస్ వర్గ చతుర్థాక్షరాలని వర్గయుక్కులు అని అంటారు. ఇది ఇన్యా, ఇని, అన, న, మ వీటిని ఏమంటారు? వర్గ పంచమాక్షరములు. వీటికి గల మరొక పేరే అనునాసికములు అని అర్థం. అర్థమైందా? ఇప్పుడు మనల్ని ఏమడిగాడు క్వశ్చన్? వర్గ తృతీయాక్షరములు ఏవి అన్నారు. వర్గ ప్రథమాక్షరములు, వర్గ ద్వితీయాక్షరములు, వర్గ తృతీయాక్షరములు, వర్గ పంచాక్షరములు. ఏంటిదేవి వర్గ తృతీయ వర్ణములు? గ జ డ ద బ. Option two correct. మనం అక్షరమాలలో వాడుతున్న తలకట్టు బ్రహ్మిలిపిలో కనిపించిన విధం అడ్డుగీత, నిలువుగీత, పొడువుగీత, పొట్టిగీత. ఏ గీత? అడ్డుగీత. Option one correct. వర్ణమాల ప్రకారం సరి అయిన వరస. సరి అయిన వరస వర్ణమాల ప్రకారం సరి అయిన వరుస ఏది? క చ ట త ప. Option four correct. Next question, ధృత ప్రాకృతికం కాని మాట. ధృత ప్రాకృతికం కాని మాట కంటే, బాలుడు, నేను, తాను. ధృత ప్రాకృతికం కాని మాట ఏది? బాలుడు. Option two correct. ముఖయంత్రంలో ధ్వని పుట్టే పై భాగాలను ఏమంటారు?
ఆప్షన్ ఫోర్ కరెక్ట్, కరణం అని అంటారు. ఏ, ఏ, ఓ, ఓ లను ఏమంటారు? వక్రములు అని అంటారు. పరుషములు అంటే క, చ, ట, త, ప. వక్రతములు అంటే ఐ, ఔలని వక్రతములు అంటారు. సరళములు అంటే గ, జ, డ, ద, బ. సెవెంత్ క్వశ్చన్ చూడండి, ఇప్పుడే చెప్పిన ఐ ఔలను ఏమంటారు? వక్రతములు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, క, చ, ట, థ, ప, లు. ఫస్ట్ ఆప్షన్ అనునాసికములు, సంయుక్తాక్షరములు, సరళములు, పరుషములు. కచట తపులను ఏమంటారు? పరుషములు అంటారు. ఆప్షన్ ఫోర్ కరెక్ట్. గ, జ, డ, ద, బ ఏమంటారు? ఆప్షన్ వన్ అనిస అనునాసికములు, సంయుక్తాక్షరము, సరళములు, పరుషములు. ఆప్షన్ త్రీ కరెక్ట్. నైన్త్ది ఆప్షన్ త్రీ కరెక్ట్. ఇన్యా, ఇని, అన, నా, మ ఇవేమిటి? అనునాసికముల, సంయుక్తాక్షరముల, ఉభయాక్షరముల, ఏవి కావా? ఏంటిది? ఆప్షన్ వన్ కరెక్ట్, అనునాసికములు. నెక్స్ట్ వన్ లెవెన్త్ది, వర్గ ద్వితీయ చతుర్థాక్షరములను ఏమని ఏవి? వర్గ ద్వితీయ మరియు చతురాక్షరములు ఏవి? పరుషములు, వర్గయుక్కులు, సరళములు, అనునాసికములు. పరుషములు చెప్పినా కదా, క, చ, ట, త, పలు. సరళములువి గ, జ, డ, ద, బలు. వర్గయుక్కులేంది? వర్గ ద్వితీయ అండ్ చతుర్థ అక్షరములనే వర్గయుక్కులు అని అంటారు. అనునాసికములు ఇవి య, ర, ల, వ, ల, అల, బండిర. అంతస్థములు, వర్గయుక్కులు, సరళములు, పరుషములు. Option one correct. ఊష్మములకు స్పర్శములకు మధ్య నుండునవి. ఊష్మములకి స్పర్శములకి మధ్య నుండునవి అని అడిగిండు. ఏమిటవి? అంతస్థములు. Option one correct. Next question, షే, ష, స, హ ఇవేమిటి? స్పర్శములు, వర్గయుక్కులు, అంతస్థములు, ఊష్మములు. ఆప్షన్ ఫోర్ కరెక్ట్, ఊష్మములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.